తెలుగు ఆస్ట్రోలైట్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం సింహరాశివారి గురించి తెలుసుకుందాం. సింహరాశివారికి జూలై ముప్పై, ముప్పై ఒకటి, ఆగస్టు ఒకటి తేదీల్లో వీరికి జరిగే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. వారికి ఆదాయం, ఆరోగ్యం, ప్రేమ, విద్య, భార్యాభర్తల సంబంధం, నరదృష్టి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఛానల్లోకి మీరు కొత్తగా వచ్చి ఉంటే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి వ్యక్తిత్వం గురించి చూసుకుంటే సింహం అంటే ధైర్యం, గర్వం, అదే పనిగా నిలిచే ఓ పవర్. అలా పేరు చెప్పగానే దాని వెనుక ఒక రాజసం ఉంటుంది. అలాంటి లక్షణాలు ఉన్నవారే సింహరాశివారు. ఈ రాశిలో పుట్టినవారు ఓ రకంగా లీడర్స్, నడిపించడంలో న్యాచురల్ టాలెంట్ ఉన్నవారు. ఏ విషయమైనా తమదైన స్టైల్లో, ఎనర్జీతో, కాన్ఫిడెన్స్తో చేస్తారు. ఒక్కసారి ఏ పని చెయ్యాలి అనుకుంటే దాన్ని ఆగకుండా పట్టుదలగా పూర్తి చేసేవారి లక్షణం వాళ్లని ఎప్పటికీ గుర్తుంచేలా చేస్తుంది. సింహరాశివారు ఒక్కసారి చెప్పిన మాట మీద నిలబడతారు. వాళ్ల ఆలోచనలలో స్పష్టత ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా ముందే దానికి సంబంధించిన ప్లాన్ క్లియర్గా తలలో ఉంటుంది. వాళ్లు డీసెంట్గానే కాకుండా తమను తాము గొప్పగా ఫీల్ చేసుకునే స్వభావం కలిగి ఉంటారు. అది కొందరికి ఓవర్గా అనిపించినా వాళ్లకి తెలిసినది ఒక్కటే, నేను చేయగలను. వాళ్ల హృదయం పెద్దది. తన దారిలో నడుస్తూ ఇతరులను కూడా మోటివేట్ చేయగలిగే నేతలు సింహరాశివారు. ఒకవేళ ఎవరూ వీరిని అవమానించినా, కించపరిచినా సింహం వెనక్కి తగ్గదు. చీకటి రోజులు వచ్చినా తిరిగి వెలుగు తెచ్చే ధైర్యం వీరిలో ఉంటుంది. ఇప్పుడు రాబోయే మంచి రోజుల గురించి చెప్పుకుంటే, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క చిన్న అడ్డంకి మిమ్మల్ని మరింత బలంగా తీర్చిదిద్దింది. ఇప్పుడు టైం వచ్చేసింది. మీకు ఎదురుచూస్తున్న అవకాశం ఇప్పుడు ఒక వెలుగు కోణంలా మీ ముందే ఉంది. మీ పట్టుదల, మీ ఆశయం ఇప్పుడు ఫలితాలను చూపించబోతోంది. జూలై చివరి వారంలో మొదలయ్యే మార్పులు ఆగస్టులో మంచి వార్తలుగా మారతాయి. మీ వృత్తి జీవితంలో ప్రగతి కనబడుతుంది. మీ క్రియేటివిటీ, మీ ఆత్మవిశ్వాసం వల్ల మీ పైన ఉన్నవారు కూడా మీరు ఎంత టాలెంటెడ్ అనేది గుర్తిస్తారు. ఇంతకాలంగా మీరు వేసిన ప్రామిసెస్ను మీరు ఇప్పుడు నిలబెట్టుకునే సమయం ఇది. కుటుంబం, స్నేహితుల మద్దతు మీకు ఇప్పుడు బలాన్నిస్తుంది. అంతేకాదు, మీరు చేసిన సహాయాలు ఇప్పుడు తిరిగి గౌరవంగా వస్తాయి. మీ నామం, మీ పరువు పెరుగుతుంది. సింహం ఒకటే కాదు, దాని అడుగుల్లో ధైర్యం ఉంటుంది. మీరు కూడా అలాంటివారే. మీరు తీసుకునే ప్రతి స్టెప్ మీ విజయానికి దగ్గర తీసుకెళ్తుంది. వెనక్కి చూసే అవసరం లేదు. మీ టైం వచ్చేసింది. ఓం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. సింహరాశి వారికి ఈ మూడు రోజుల్లో వారికి ఆదాయం, ఆరోగ్యం, ప్రేమ, విద్య, భార్యాభర్తల సంబంధం, నరదృష్టి గురించి తెలుసుకుందాం.
జూలై ముప్పై బుధవారం. ఈరోజు మీరు పెట్టిన కష్టానికి న్యాయం జరగనుంది. మీ పనిని గుర్తించి ఎవరైనా చిన్నగా అయినా డబ్బిస్తారు.
అది మీకొక చిన్న బూస్ట్ అవుతుంది. మీ క్లోజ్ సర్కిల్ నుండైనా ఓ ఛాన్స్ వస్తుంది, ఈ పని చేస్తావా, నేను చెల్లిస్తా అని. సో డౌట్ లేకుండా చెప్పగలము, ఇది పార్ట్ టైం పనులు, సైడ్ ఇన్కమ్లు ప్రారంభించేందుకు బెస్ట్ టైం. ఈరోజు మీకు మైండ్ రిలీఫ్ లభిస్తుంది. నిద్రలోపించిన వారు బాగా నిద్రపడుతుంది. అనవసరమైన టెన్షన్ తగిలిన వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వేగంగా లోపలికి వచ్చేస్తుంది. చిన్నగా వాకింగ్ మొదలుపెట్టడం వల్ల శరీరం ఊపందుకుంటుంది. పూర్వమున్న ఆరోగ్య సమస్యలు మొదటిసారిగా తేలికపడ్డట్టు ఫీల్ అవుతుంది. మీ శరీరం ఇప్పుడే మీ మాట వినేలా మారుతోంది. చాలా రోజులు అనుకున్నా పాటించలేకపోయిన డైట్ ప్లాన్ ఇప్పుడు నెటివ్గా ఫాలో అవుతుంది. అకస్మాత్తుగా ఒక మంచి హెల్త్ చిట్కా మీకు వినపడొచ్చు. ఆ మార్పు మీకు సరైన దిశలో తీసుకెళ్తుంది. ఈరోజు ఒక చిన్న కానీ ప్రయోజనకరమైన లావాదేవీ జరుగుతుంది. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న క్లయింట్ ఆర్డర్ అకస్మాత్తుగా క్లియర్ అవుతుంది. మీ సేవల మీద నమ్మకం పెరిగిన కస్టమర్ మళ్లీ మిమ్మల్ని సంప్రదించొచ్చు. ఫ్రెష్ ఎంక్వైరీలు వస్తాయి. చిన్న సైజ్ ఆర్డర్ అయినా ఫ్యూచర్కి గేట్వే అవుతుంది. ఈరోజు మొదటిసారిగా మీరు లేదా మీ లవర్ ఓ చిన్న మెసేజ్ పంపే ఛాన్స్ ఉంది. నేను ఇంకోసారి ట్రై చేస్తా అనే ఆత్మవిశ్వాసం మీలో కనిపిస్తుంది. గతంలో జరిగిన చిన్న చిన్న గొడవలు ఇప్పుడు అర్థమయ్యేలా చూస్తారు. స్నేహితుడుగా మొదలైన ప్రేమబంధం మళ్లీ స్నేహంతోనే బలపడుతుంది. ఈరోజు ఇద్దరూ సైమల్టేనియస్గా ఒకే విషయాన్ని ఆలోచించడం మొదలవుతుంది. ఇంతకాలంగా ఎవరి తప్పోగాని ఇప్పుడు మన బంధం ముందు ఇలాంటి చిన్నవేంటి అనే ఫీలింగ్ వస్తుంది. ఒకరిపై మరొకరికి మాటల కన్నా నిశ్శబ్దంలోనే ప్రేమ ఎక్కువగా వ్యక్తమవుతుంది. ఇంటిలో శాంతి, చిన్న చిన్న జోకులు, కలిసి తినే ఛాన్సులు పెరుగుతాయి. ఈరోజు మీరు చదవడానికి మూడ్లోకి వస్తారు. గతంలో అర్థం కాలేక వేసిపెట్టిన సబ్జెక్టులు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతాయి. ఒక్కసారి కాన్సంట్రేషన్ స్టార్ట్ అయితే గంటల కొద్దీ చదవగల సామర్థ్యం బయటపడుతుంది. చదువులో కొత్త రూట్ ట్రై చేయాలనుకుంటే ఇదే best time. YouTube classes, notes preparation మొదలుపెట్టండి.
జూలై ముప్పై ఒకటి గురువారం. పేమెంట్ లేట్ అవుతోంది అనుకునేవాళ్లకు ఈరోజు ఓ పేమెంట్ ఖాతాలో పడే అవకాశముంది. ఫ్రీలాన్సర్లు, డిజిటల్ వర్క్ చేసేవారు క్లయింట్ పంపే మ్యాజిక్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడండి. పెద్ద మొత్తం కాదు కానీ స్మాల్ ఇన్కమ్ అయినా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. వేచియున్న అప్పు తిరిగి వచ్చే ఛాన్స్ ఉంది. పురాతన కస్టమర్ దగ్గర్నుంచి ఓ రిపీట్ ఆర్డర్ రావచ్చు. విజ్ఞాపనలు పెట్టిన చోట నుంచి స్పందన వస్తుంది. మీరు పెట్టుబడి పెట్టిన ప్రోడక్ట్ లేదా ఐడియా మార్కెట్లో అచ్చం పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. ఈ రోజు మీరు చేసే ప్రచారం సోషల్ మీడియా పోస్ట్ లేదా వాట్సాప్ స్టేటస్ ద్వారా కూడా బిజినెస్ జనరేట్ అవుతుంది. పాత ఆరోగ్య సమస్యలకు లాంగ్ టర్మ్ సొల్యూషన్ దొరుకుతుంది. మీరు చూసే చిన్న మార్పులు, ఉదయం గట్టిగా లేచేవాడమవడం, టైంకు తినడం లాంటివి ఫలితమివ్వడం స్టార్ట్ చేస్తాయి. ఒక్కసారి మిరియాల పొడి కలిపిన వేడి నీరు తీసే అలవాటు వెయ్యండి. శరీరంలోని దోషాలు బయటికెళ్ళిపోతాయి. దీంతో తలతిరుగులు, నేజల్ బ్లాక్ వంటి ఇబ్బందులు తక్కువవుతాయి.
ఈరోజు మీరు మీ ఫీలింగ్స్ ఓపెన్ చేయగలరు. ఒక్కసారి మాట్లాడితే మీ మదిలో ఉన్న బాధ తగ్గుతుంది. మీరు చెప్పే మాటలు ఇప్పుడు ఎదుటివారు గుండెతో వినగలరు. ఒకరినొకరు అర్థం చేసుకునే మెచ్యూరిటీ పెరుగుతుంది. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు మళ్లీ మీ దగ్గరకు రావచ్చు. ఇది మీ రిలేషన్కి ఓ రీఛార్జ్ డే లాంటిది. ఇద్దరూ కలిసి బయటకు వెళ్లే అవకాశం ఉంటుంది. కాఫీ, బైక్ రైడ్ లేక ఓ చిన్న షాపింగ్ అయినా సరే. మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఓ స్మైల్తో కనిపిస్తారు. అదే మిమ్మల్ని లోపల చాలా సంతోషపెడుతుంది. అతను, ఆమె ఓ చిన్న విషయం గుర్తుచేసి చెప్పడం మీ గుండెను తాకుతుంది. మీకు ఓ సర్ప్రైజింగ్ ఎనర్జీ లెవెల్ వస్తుంది. ఇంకా ఎక్కువ చదవాలి అనే అంతర్గత స్ఫూర్తి పెరుగుతుంది. రివిజన్ సులభంగా అయిపోతుంది. ముందుగా చదివిన విషయాలు మెమరీలోకి తేలికగా వచ్చేస్తాయి. ఎగ్జామ్స్కి రెడీ అవ్వాలనుకుంటున్న విద్యార్థులకు ఇది ఓ టర్నింగ్ పాయింట్ డే.
ఆగస్టు ఒకటి శుక్రవారం. కొంత ఖర్చు తప్పదు, కానీ ఖర్చుతో పాటు ఒక చిన్న హస్తంతో ఆదాయం కూడా వస్తుంది. ఎవరైనా మీకు ఇచ్చే ఆఫర్ లేదా కాంపెన్సేషన్ లేదా కామీషన్ వల్ల ఖర్చు కప్పేయగలరు. మీరు గతంలో షేర్ చేసిన ఐడియా ఇప్పుడు డబ్బుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీ ఆరోగ్యానికి ఇమోషనల్ హీలింగ్ డే. మీరు లోపల ఏం బాధపడుతున్నారో మెల్లగా తగ్గిపోతుంది. మీరు మళ్లీ ఎనర్జీతో రోజును స్టార్ట్ చేయగలగటం ఓ గొప్ప సిగ్నల్. బీపీ, మైగ్రేన్, తలనొప్పులు ఉన్నవారు రిలీఫ్ ఫీల్ చేస్తారు. మీ వ్యాపారంలో చిన్న మార్పు చేసినా అది లాభానికి దారితీస్తుంది. మీ దగ్గర పనిచేసే స్టాఫ్ నుండి మంచి సహకారం లభిస్తుంది. కొంతమంది కస్టమర్లు ముందుగానే అడ్వాన్స్ పేమెంట్ ఇవ్వగలరు. మీరు చిన్నదే అయినా నా బ్రాండ్కి పేరు వస్తోంది అనే అనుభూతితో ముందుకు సాగుతారు. ఈరోజు మీకు ఎనర్జీ లెవెల్స్ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. జిమ్ లేదా వాకింగ్ మొదలు పెడతారా? మంచి టైం ఇది. బరువు తట్టాలనుకునే వారికి ఇది గ్రేట్ పీరియడ్. మోటివేషన్ లోడ్ అవుతుంది. తినే తిండి మీద కాస్త శ్రద్ధ పెట్టగలిగితే శరీరం స్పందన ఇచ్చేలా మారుతుంది. ఇది మీ ప్రేమబంధానికి కొత్త జీవం పోసే రోజు. మీరు ఇచ్చే చిన్న గిఫ్ట్, ఒక మెసేజ్ లేదా జస్ట్ ఓ వీడియో కాల్ కూడా బంధాన్ని గట్టిగా చేస్తుంది. వివాహితులైనా సరే, రిలేషన్లో ఉన్నవారైనా భావోద్వేగపరమైన కనెక్ట్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇమోషనల్ బలంతో మీరు ముందు పెడతారు నువ్వు ఉండాలనుంది అని అనే హాటెస్ట్ లైన్. ఈరోజు బంధం బలపడుతుంది. మీరు ఒకరికొకరు చెప్పని విషయాలను ఓపెన్ చేస్తారు. వివాహితులుగా ఉన్న మీరు ఇప్పుడు కష్టాల్లో నాకు నీవే అండ అనే భావనతో ముందుకు సాగుతారు. ఒకరికి అవసరమైన సహాయం ఎదుటివారు అడగకముందే చేస్తారు. ఇది నమ్మకానికి, ప్రేమకి, బంధానికి ఓ దృఢమైన ఆధారమయ్యే రోజు. ఈరోజు మీరు కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒకటి రెండు తేడాలుండొచ్చు, కానీ మీరు చేసే చిన్నాటి ప్రయత్నమే పెద్ద మార్గాన్ని తెరిచే అవకాశం. మీకు అసిస్టెంట్గా ఓ మంచి మిత్రుడు లేదా టీచర్ సహాయం చేయగలడు. పరీక్షలు ఎదుర్కొనేవారికి ధైర్యం, స్పష్టత రెండూ అందే రోజు.
ఉదయం బారిన గాలిలో సూర్యుణ్ణి చూసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండుసార్లు జపించండి. ఇంటి ముఖద్వారానికి ఉడుమూతి, నిమ్మకాయ, ఉప్పు కలిపిన నీటితో రోజూ పగటిపూట చల్లండి. మీ పేరుతో ఓ చిన్ని నెగటివ్ కామెంటు వచ్చినా శాంతంగా పక్కన పెట్టేయండి. ప్రతి నిందకూ రియాక్షన్ ఇవ్వకపోతే దృష్టి తానే తగ్గుతుంది. దుర్గాదేవిని పూజించడం కూడా శక్తివంతమైన మార్గం. ఓం శ్రీ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఉదయం సూర్యోదయం తరువాత నేరుగా సూర్యుణ్ణి చూస్తూ ఓం ఘృణీ సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండుసార్లు జపించండి. ఆపై గ్లాసులో నీళ్లు పోసి అందులో జీలకర్ర, పసుపు వేసి తలపై నుంచి తలచి సూర్యుడికి ఆర్జనంగా నైవేద్యం చల్లండి. దీపం వెలిగించి రెండు నిమిషాలు సూర్యుడి తేజస్సుని చూస్తూ మౌనంగా ధ్యానం చేయండి. ఈ పూజ వల్ల లభించే ఫలితాలు: ఆదిత్య మెదడులో స్పష్టత, క్లారిటీ ఆఫ్ థాట్, గుండెల్లో ధైర్యం, భయం తగ్గిపోవడం, ఆరోగ్యంగా ఎనర్జెటిక్గా ఫీలవుతారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీకి మంచి మార్గాలు అందుతాయి. మీ పేరును అసూయగా చూసేవాళ్ల ఎఫెక్ట్ తగ్గుతుంది. సింహరాశివారికి ఈ మూడు రోజుల్లో ఆదాయం, ఆరోగ్యం, ప్రేమ, విద్య, భార్యాభర్తల సంబంధం, నరదృష్టి, పూజించవలసిన దేవత, ఆరాధన గురించి ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.